Hello friends and family members, welcome to Rajesh Business Academy. ఈరోజు Vestige వారి అతి ముఖ్యమైన వ్యవసాయ ఉత్పత్తి అండి. ఏంటంటే అది AGRI NANOTEK. ఈ AGRI NANOTEK అనేది నానో టెక్నాలజీ ద్వారా డెవలప్ చేశారు. అగ్రికల్చర్ ఉత్పత్తులకు సంబంధించి Vestige వారి అతి ముఖ్యమైన ఉత్పత్తి ఇది. మీకు చెట్లకి, ఆకులకి, ఇగుర్లకి గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. ఎలా అంటారా? మీరు ఒక విషయం గమనించినట్లయితే చెట్టు యొక్క ఎదుగుదల అనేది సరిగ్గా లేనప్పుడు ఈ అగ్రి నానోటెక్ని మనం పిచికారీ చేయటం వలన మనకి మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ మంచిగా జరగటానికి ఈ న్యూట్రియంట్స్, నానో టెక్నాలజీ కలిగినటువంటి న్యూట్రియంట్స్ అనేది మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ బాగా జరగడానికి ప్రేరేపణ అనేది ఇస్తాయి. ఇలా ప్రేరేపణ అనేది ఇవ్వటం ద్వారా మీ మొక్కలలో పత్రహరితం అంటే గ్రీన్నెస్ అనేది బాగా పెరిగి మొక్కలో ఆకు అనేది బాగా వెడల్పోతుంది. అంతేకాకుండా చెట్టుకు ఇగురు రావడానికి కూడా ఈ నానోటెక్ అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు గమనించినట్లయితే బాగా ఇగురు వచ్చి చెట్ల యొక్క ఆకులు అనేవి పచ్చదనంతో కూడిన ఆకులు, వెడల్పైన ఆకులు అనేవి వచ్చినప్పుడు ఖచ్చితంగా నాణ్యతతో కూడిన దిగుబడి రావడానికి ఈ AGRI NANOTEK అనేది ఎంతగానో సహాయం చేస్తుంది. ఈ AGRI NANOTEK ఆ విధంగా చెట్లకి గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుందండి. ముఖ్యమైన విషయం మీరు గుర్తుంచుకోవాలి, ఇది కేవలము చెట్లకి, తర్వాత ఆకులకి, ఆకుల్లో పత్రహరితాన్ని పెంచడానికి, ఇగురిని పెంచడానికి మాత్రమే గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. పువ్వులను కానీ, పిందెలను కానీ, కాయలను కానీ గ్రోత్ చేయడానికి గ్రోత్ ప్రమోటర్గా మాత్రం ఇది పని చేయదు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. సరే, ఇప్పుడు ఇక్కడ మీకు గమనించినట్లయితే ఈ AGRI NANOTEK అనేది మనకి నానో టెక్నాలజీ మీద తయారైందనమాట. ఈ నానో టెక్నాలజీలో ఉండేటువంటి న్యూట్రియంట్స్ అనేవి మనకి చెట్టుకి, అంటే చెట్ల పంటలకు కావచ్చు, తీగ పంటలకు కావచ్చు, మెట్ట పంటలకు కావచ్చు, సత్ఫలితాన్ని ఇస్తాయన్నమాట. ఇప్పుడు ఎప్పుడైనా మీరు గమనించినట్లయితే మనం వేసే భూమిని బేస్ చేసుకొని, అంటే పంట నేలను బేస్ చేసుకుని పంట యొక్క దిగుబడి అనేది మనకి అధికంగా ఉండాలా, అల్పంగా ఉండాలా అని చెప్పని మనకి తెలుస్తుంది. అదే రకంగా మీరు వేసిన పంట నేలను బట్టి ఆ పంటలో మొక్కలు అనేవి ఎదుగుదల సరిగ్గా లేకపోతే మీరు ఏమాత్రం ఆలోచించకుండా మీరు AGRI NANOTEK అనేది మీరు ఉపయోగించవచ్చు. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చాలామంది తెలుసో తెలియక ఈ అగ్రి నానోటెక్ని ఎలా ఉపయోగిస్తారంటే దుక్కు తినిన తర్వాత, విత్తనం నాటిన తర్వాత చెట్లు మొలకలు వచ్చేటప్పుడు ఈ అగ్రి నానోటెక్ని ఉపయోగిస్తారు. ఇలా ఉపయోగించడం వలన మీరు స్ప్రే చేసే ఎక్కువ మందు శాతం మొత్తం అంతా కూడా నేలపై పడుతుందన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ మందు అనేది ఎక్కువగా వృధా అవుతుంది. కాబట్టి మీరు అట్లీస్ట్ మీరు విత్తనం నాటిన తర్వాత 20 నుంచి 25 రోజుల్లోపు మీరు స్ప్రే చేయడం ద్వారా, మొక్క కనీసం ఇంత వచ్చిన తర్వాత మీరు స్ప్రే చేయడం ద్వారా ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అది తీగ పంటలకైనా, చెట్ల పంటలకైనా, మీకు తర్వాత ప్యాడీ ఫీల్డ్స్కైనా, మెట్ట పంటలకైనా, మీరు దేనికైనా కూడా కావచ్చు, అన్నిటికీ కూడా మీకు ఈ నానోటెక్ అనేది మీకు ఆ విధంగా ఉపయోగపడుతుందండి. పొరపాటును కూడా ఈ అగ్రి నానోటెక్ని ఇతర కెమికల్స్లో కలిపి మీరు పిచికారీ చేయొద్దు. చాలామంది ఏమనుకుంటారంటే చెట్లకి తెగులు వచ్చింది కాబట్టి తర్వాత చెట్లు ఎదుగుదల సరిగ్గా లేదు కాబట్టి మీరు బయట పురుగు మందుల్లో కలిపి బయట పురుగు మందులతో ఈ అగ్రి నానోటెక్ని మీరు కలిపేసి పిచికారీ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ AGRI NANOTEK అనేది చచ్చిపోతుంది అక్కడే. ఇది ఈ మందులో సారం అనేది పోతుంది. తద్వారా మీరేంటంటే ఇది ఇంచుమించు 1475 రూపాయలు MRP ఉందండి హాఫ్ కిలో. ఇది మీరు వేస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా దాంతోపాటు శ్రమ కూడా, డబ్బు కూడా వృధా అవుతుంది. పొరపాటును కూడా మీరు ఈ అగ్రి నానోటెక్ని ఇతర రసాయనాలతో కలిపి మీరు పిచికారీ చేయొద్దు. దీన్ని డైరెక్ట్గా మీరు స్ప్రే చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవచ్చు అంటే ఇది స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే ఫోలియర్ స్ప్రే కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. స్ప్రే చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే 1.5 to 2.5 మిల్లీ లీటర్స్కి లేదా గ్రాములకి 1 లీటర్ వాటర్ని మీరు కలుపుకొని మీరు స్ప్రే చేసుకోవచ్చు ఒకటి. తర్వాత ఫాయిలర్ స్ప్రేకి వచ్చేసి మీకు ఏమవుతుందంటే 120 నుంచి 200 గ్రాములు. ఇక్కడ మనకి కంపెనీ వారు ఇచ్చిన ప్రకారం ఏంటంటే 120 నుంచి 200 గ్రాములు ఒక ఎకరానికి మీరు పిచికారీ చేయమని చెప్పారు. ఇక్కడ ఒక విషయం చెప్పొచ్చు, చాలా మీకు ఈజీగా అర్థం అవడానికి 120 లీటర్లకి 200 గ్రాములు మీరు పిచికారీ చేసుకోండి, కలిపేసి మీరు పిచికారీ చేసుకోండి, అంతే. అంతకుమించి ఏం లేదండి. ఈ AGRI NANOTEK మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నిస్సారవంతమైన నేలలో పటుత్వం తక్కువ ఉన్న నేలలలో మీరు పంటలు వేసినప్పుడు పంట యొక్క గ్రోత్ అనేది తక్కువగా ఉన్నప్పుడు, గ్రోత్ ప్రమోటర్గా చెట్ల పెరుగుదల అనేది తక్కువగా ఉన్నప్పుడు, మీరు చెట్ల పెరుగుదల ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు, తర్వాత మొక్కల్లో పత్రహరితం బాగా పెరిగి ఈరు బాగా పెరిగి దిగుబడిని ఇవ్వడానికి మాత్రమే ఈ అగ్రి నానోటెక్ని మీరు ఉపయోగించండి. ఇది మరొక చిన్న విషయం ఏంటంటే, మీరు నేను చెప్పాను కదండి ఇందాక, చెట్టు ఇంత ఉన్నప్పుడు మీరు నాటిన తర్వాత ఇంత చెట్టు అయినప్పుడు, లేదంటే మీరు ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మీరు ఒక 20 రోజుల తర్వాత మరొకసారి స్ప్రే చేస్తే మీకు చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది మొక్కలలో కానీ తర్వాత పంట దిగుబడిలో కానీ కనిపిస్తుంది. ఖచ్చితంగా దీన్ని ఒక 20 రోజుల వ్యవధితో మీరు దీన్ని 2 సార్లు స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. సరే ఫ్రెండ్స్, ఇది ఈ రకంగా మీరు ఉపయోగించుకోండి. పొరపాటును కూడా మీరు అత్యంత ఎక్కువ ధర పెట్టి కొనిన మందుల్ని మీరు తెలిసి తెలియకుండా రసాయనాల్లో కలిపి మీరు పిచికారీ చేయడం వల్ల దీంట్లో ఉన్న విషయాన్ని చంపేయొద్దు. అదే నేను చెప్పేది, విషయాన్ని చంపేయొద్దండి. సో దీని యొక్క ప్రైస్ వచ్చేసి మీకు అర కేజీ వచ్చేసి మీకు 1475 రూపాయలు ఉంటుందండి. ఈ AGRI NANOTEK మీరు ఎలా ఉపయోగించాలో తెలియకపోయినా, మీరు ఏ పంటలు వేస్తున్నారు, దీనికి ఏ మోతాదులో మీరు వాటిపై పిచికారీ చేయాలి, మీ పంట యొక్క స్థితి అనేది ఎలా ఉంది, ఏ విషయాలైనా సరే మాతో చర్చించాలనుకుంటే, మా ద్వారా ఈ అగ్రి నానోటెక్ని మీరు కొనుగోలు చేయాలని చెప్పి అనుకున్నా, మా ద్వారా మీరు అతి తక్కువ ప్రైస్కి అగ్రి నానోటెక్స్ని మీరు తీసుకోవాలని చెప్పి అనుకున్నా, ఇప్పుడు ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. తర్వాత మీకు చాలా తక్కువ ప్రైజెస్లో మీకు దీనిని మీకు చాలా తక్కువ ప్రైస్లో ఈ ప్రోడక్ట్ని మీకు ఇప్పిస్తామండి. వెస్టేజ్ ఐడి కూడా మీకు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీకు చాలా గైడెన్స్ కూడా మేము మా టీం అందరం కలిసి కూడా మీకు మంచి మీ పంటలో మంచి దిగుబడి రావడానికి కూడా మా సాయశక్తులా మేము మీకు హెల్ప్ చేస్తామండి. Thank you all for watch this video. ఈ వీడియోకి సంబంధించిన మీకు అమూల్యమైన అభిప్రాయాలు ఏమన్నా కూడా మీరు మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. దయచేసి ఈ వీడియోని ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరికైతే ఇలా ఈ AGRI NANOTEK అనేది ఉపయోగపడుతుందో వారికి మీరు షేర్ చేయండి. Thank you. This is Rajesh Business Academy. I wish you health and wealth.